హాయ్ అండి అందరికీ, చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ తక్కువ మంది లైక్ చేస్తున్నారు. ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోపోయింటే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాం. గత కొన్ని రోజులుగా చికెన్ ధరలు అయితే అమాంతం తగ్గిపోయాయండి. ఇక్కడ ఏపీలో బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ ఏదైతే ఉందో ఈ బర్డ్ ఫ్లూ కారణంగా చికెన్ కొనాలంటే చాలామంది భయపడిపోతున్నారు. అలాగే ఏపీలో ముఖ్యంగా గత నెల రోజుల నుంచి విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి లాంటి పట్టణాల్లో చికెన్ మార్కెట్లను ఈ బర్డ్ ఫ్లూ భయం అయితే వెంటాడుతుందన్నమాట. కొన్ని వందల కోళ్లను అయితే ఇక్కడ భూమిలో పాతి పెట్టడం జరుగుతుంది. అలాగే కొన్ని వందల కోళ్లను చేపలకి ఆహారంగా చేస్తున్నారు అనే కొన్ని కొన్ని విషయాలు కూడా బయటకు వస్తున్నాయండి. దీని మీద మనకు వాస్తవం అయితే ఇంకా తెలియదు. అలాగే ఇక్కడ ఏపీలో దీని ప్రభావం అయితే అధికంగా ఉంటుంది. అలాగే తెలంగాణలో కాస్త తక్కువనే చెప్పాలి. అయినప్పటికీ కూడా తెలంగాణ వాసులు అయితే ఈ చికెన్ జోలికి వెళ్ళలేదు. కాబట్టి ఈ భయం నుంచి ఇప్పుడిప్పుడే తెలుగు రాష్ట్రాలు అయితే మనకి బయట బయటపడుతూ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే కొన్ని రోజుల నుంచి కొత్త కేసులు ఏపీలో నమోదు కాకపోవడం వల్ల చికెన్ తినేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ఈరోజు మనకి ఆదివారం వచ్చిందంటే చాలామంది ఈ మాంసం ప్రియులు ఎవరైతే ఉంటారో పెద్ద సంఖ్యలో చికెన్ షాపుల ముందైతే మనకి ఈ క్యూ కడుతూ ఉన్నారనమాట. అలాగే చికెన్ మార్కెట్లకు మళ్ళీ కలకలలాడుతుంది. బర్డ్ ఫ్లూ ప్రభావం తగ్గిన తర్వాత మళ్ళీ వినియోగదారులు ఆసక్తి పెరిగిందనమాట. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో చికెన్ ధర కిలోకి యాభై రూపాయల వరకు అయితే మనకి పెరిగే అవకాశం ఉంది. అలాగే ఈ మాంసాహార ప్రియులు ధరలను పెద్దగా పట్టించుకోకుండా కొనుగోలు చేస్తున్నారనమాట. ఇక్కడ మనం సింపుల్గా చూసుకుంటే ఇక్కడ గత కొన్ని రోజులుగా బర్డ్ ఫ్లూ కారణంగా చికెన్ ధరలు అయితే అమాంతం తగ్గిపోయాయి. చికెన్ కొనుగోలుదారులు లేనందువల్ల వ్యాపారస్తులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏపీలో ముఖ్యంగా చూసుకుంటే పెద్ద పెద్ద మార్కెట్లు విజయవాడ కానీ, విశాఖపట్నం కానీ, తిరుపతి కానీ పెద్ద పెద్ద మార్కెట్లలో ఈ బర్డ్ ఫ్లూ కారణంగా మార్కెట్లు అయితే కుప్ప కూలిపోయాయి అన్నమాట. ఇక్కడ మన రేట్లు కూడా చాలా తక్కువ ఉన్నప్పుడు కూడా ఎవరు కొనుగోలు చేయట్లేదు. అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ రోజుల్లో ఈ బర్డ్ ఫ్లూ కేసులు ఏవైతే నమోదు కావడం లేదో మళ్ళీ జనాలందరూ కూడా చికెన్ తినాలి అనే ఆన ఆనందంతో సరే ఈ చికెన్ తినాలి అనే ఒక ఉద్దేశంతో మళ్ళీ ఈ చికెన్ షాపుల ముందు అయితే మనకి జనాలు క్యూ కడుతున్నారనమాట. మనకి ఇక్కడ సింపుల్గా చూసుకుంటే ఎప్పుడైతే మనకి ఫిబ్రవరి నెల పూర్తయిందో మార్చి నెల నుంచి మనకైతే ఈ చికెన్ అమ్మకాలు అయితే మనకి ఊపందుకున్నాయన్నమాట. మళ్ళీ ఇక్కడ సింపుల్గా చూసుకుంటే ఇక్కడ ప్రజలు మళ్ళీ చికెను గుడ్లు కొనుగోలును సాధారణ స్థాయికి తీసుకొస్తున్నారు. అలాగే వ్యాపారస్తులకు సమాచారం ప్రకారం రాబోయే రోజుల్లో చికెన్ ధరలు మరింత పెరిగే అవకాశం ఉంది. వేసవి ప్రభావంతో చికెన్ పెంపకం వ్యయాలు పెరుగుతున్నాయి కాబట్టి అలాగే డిమాండ్ పెరగనున్న నేపథ్యంలో ధరలు పెరుగుదల అనివార్యమవుతుందని వ్యాపారస్తులు భావిస్తున్నారు. ప్రస్తుతం మార్కెట్లో చికెన్ ధరలు కాస్త పెరిగినప్పటికీ త్వరలోనే భారీగా పెరిగే అవకాశం ఉంటుంది. హోటల్ రంగం, బకెట్ చికెన్ వ్యాపారులు మళ్ళీ రికవరీలోకి వస్తున్నారు అని ఆశిస్తున్నారు. ఏపీలో చికెన్ ధరలు విజయవాడలో కేజీ చికెన్ ధర రెండు వందల రూపాయలకు చేరింది. అలాగే అంతకుముందు కేజీ చికెన్ ధర వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయలు పలకగా ప్రస్తుతం అయితే మనకి యాభై రూపాయలు నుంచి వంద రూపాయలు అయితే మనకి చికెన్ ధర పెరిగినట్లు మనకు తెలుస్తుంది అనమాట. అలాగే కాకినాడలో నూట యాభై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయలకి మరియు ఏపీలో రెండు వందల యాభై రూపాయలు చికెన్ ధరలు త్వరలో పెరిగేలాగా అవకాశం ఉంటుందని చెప్పేసి వ్యాపారస్తులు చెబుతున్నారు అనమాట. ఇదిలా ఉండగా హైదరాబాద్లో నేటి చికెన్ ధరల్లో కూడా చాలా మార్పులు వచ్చాయి. కేజీ స్కిన్లెస్ చికెన్ ధర నూట ఎనభై రూపాయలు ఉంది. మొన్నటి వరకు నూట ఇరవై రూపాయలు, నూట ముప్పై రూపాయలు మాత్రమే చికెన్ ధర ఉంది. అయితే ఇప్పుడు అమాంతం యాభై రూపాయల రేటు మనకి పెరిగిందనమాట. తెలంగాణలో ఇతర జిల్లాల్లో కూడా ఇదే రేట్లు ఉన్నాయి. మటన్ ధరల్లోనూ భారీగా పెరుగుదల కనిపిస్తుంది. ఒక వారం రోజుల క్రితం ఎనిమిది వందల యాభై రూపాయలుగా ఉన్న మటన్ అయితే ఈ ప్రస్తుతం అయితే మనకి వెయ్యి రూపాయలుగా ఉందన్నమాట. హైదరాబాద్ నగరంలో చేపల ధరలు కూడా ఇదే ధోరణిలో పెరుగుతున్నాయి. కిలో యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు పెరిగే అవకాశం అయితే ఉందన్నమాట. అకస్మాత్తుగా డిమాండ్ పెరగడంతో ఈ చేపల ధరలు, మటన్ ధరలు అయితే మనకు విపరీతంగా పెరిగాయన్నమాట. సింపుల్గా మనం చూసుకున్నట్లయితే ఈ బర్డ్ ఫ్లూ కార్ బర్డ్ ఫ్లూ effect ఏదైతే ఉందో ఈ బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ వలన చికెన్ ధరలు అయితే తగ్గాయి, చికెన్ కొనుగోళ్లు తగ్గాయి. ఈ చికెన్ కొనుగోళ్లు తగ్గటం వల్ల చికెన్ తినే ప్రతి ఒక్క వినియోగదారుడైతే చేపల వైపు లేదంటే మటన్ వైపు మొగ్గు చూపడం జరుగుతుంది. ఈ వినియోగదారులు చికెన్ నుంచి చేపలకి మటన్కి ఎవరైతే వినియోగదారులు వెళ్తున్నారో అమాంతం ఈ మటన్ ధరలు ఏవైతే ఉన్నాయో అవి పెరిగిపోవడం జరుగుతుంది. అలాగే చికెన్ ధరలు పెరిగిపోవడం జరిగింది, సారీ చేపల ధరలు పెరిగిపోవడం జరిగిందనమాట. సో ప్రస్తుతం అయితే మనకి ఈ బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ అయితే మనకి తగ్గిందనమాట. మరి కొత్త కేసులు ఇక్కడ ఏపీలో నమోదు కాలేదు కాబట్టి మళ్ళీ చికెన్ వ్యాపారులు అయితే మళ్ళీ పుంజుకోవడం జరిగింది. ఈ చికెన్ తినే కొనుగోలుదారులు ఎవరైతే ఉన్నారో మళ్ళీ చికెన్ వైపు అడుగులు వేస్తున్నారనమాట. సో తద్వారా మనకి రానున్న రోజుల్లో చికెన్ ధరలు ఇంకా పెరిగే అవకాశం అయితే మనకు ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇన్ఫర్మేషన్. కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పెట్టగల మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. So thank you for watching this video friends.